మామయ్య, మీరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన్ని ఇక్కడికి రావద్దని నచ్చ చెప్పండి అని భూమి కృష్ణప్రసాద్ని వేడుకోవడంతో అలాగేనమ్మా అని భూమి, కృష్ణప్రసాద్, మీరా అర్ధరాత్రి గగన్ ఇంటికి వెళ్తారు. ఏంటండి ఈ సమయంలో వచ్చారు అని శారద అడుగుతూ ఉంటుంది. ఇంకా మీరా అయితే ముందు ముందే ఫైర్ అయిపోతూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, నీకు నీ కొడుక్కి శతకోటి నమస్కారాలు. లోకంలో ఎవ్వరూ లేనట్లు పోయి పోయి మా ఇంట్లో ఉన్న భూమినే ప్రేమించాలా? ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా అమ్మాయిని తీసుకువెళ్ళినా బాగుండేది అని మీరా శారదని మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. శారద, పూర్ణి మాత్రం చాలా షాకింగ్గా మీరా మాటలు వింటూ ఉంటారు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ గుమ్మం దగ్గర వచ్చి నిలబడి నాకు అర్థమవుతుంది అని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. గగన్ అలా సీరియస్గా మాట్లాడుతూ శారద దగ్గరికి వచ్చి నిలబడడంతో శారద, ఒక్కసారి నేను చెప్పేది విను శారద అని కృష్ణప్రసాద్ బతిమలాడుతూ ఉంటాడు. గగన్ చాలా కోపంగా, మిస్టర్ కృష్ణప్రసాద్, నా శత్రువే వచ్చి నట్టింట నిలబడినా కూడా బయటికి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అవ్వలేదు. ఇంకేం మాట్లాడకుండా జస్ట్ గెట్ లాస్ట్ అని గగన్ చెప్పేయడంతో కృష్ణప్రసాద్, మీరా అక్కడి నుంచి వెనుక తిరుగుతూ ఉంటారు. మళ్ళీ అప్పుడు గగన్ చిటికలు వేయడంతో వెళ్తున్న వాళ్ళు గగన్ వైపు తిరిగి చూస్తూ ఉంటారు. నీ సంసారం ఏమైపోయినా నాకు అనవసరం. నా ప్రేమని గెలిపించుకోవటానికే నేను రేపు ఆ ఇంటికి వచ్చే తీరుతాను అని గగన్ తన నిర్ణయాన్ని చెప్పేస్తాడు. దాంతో మీరా షాకింగ్గా చూస్తూ ఉంటే రేపు వస్తే ఆ శరత్చంద్ర నీ ప్రాణాలు తీసేస్తానని చెప్పాడు అని కృష్ణప్రసాద్ మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు.